భయపడు వారి మీద
ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములుండును.
ఆయన కనికరము తరతరములకుండును.
ఆయనకు మనము భయపడితే, భయభక్తులు కలిగి మనం జీవిస్తే ఆయన కనికరము తరతరాలు ఉంటుంది. మన తర్వాతి తరము నాలుగైదు తరముల వరకు ఆయన కనికరింపక, వెయ్యి తరముల వరకు అయినా ఆయన కనికరింపక మానడు. యెహోవా యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కనికరము తరతరములుండును. మన పూర్వీకులు వాళ్ళు ఏదైనా చిన్న తప్పు చేయాలన్నా అబద్ధం ఆడాలన్నా భయపడతారు. ఎందుకంటే మన పాపము మన పిల్లల మీదకి వస్తుంది. ఈ రోజులు అలా కాదు. ఎవడు ఎక్కువ పాపం చేస్తే వాడు మగోడు అలా బతుకుతున్నారు. ఎంతకాలము? దేవుడు ఓర్చుకున్నంత కాలమే. వాని ఆయువు గడ్డి పువ్వు వంటిది. ఉదయాన్నే పచ్చగా ఉంటది, మధ్యాహ్నానికి మాడిపోద్ది, సాయంత్రానికి రాలిపోద్ది. నరుని ఆయువు నీటి మీద బుడ బుడగ వంటిది. దానికి మనం అదిరిపడకూడదు. దేవుని కనికరమును కోరదగింది. ఆ కనికరము తరతరాల ఆశీర్వాదాన్ని తెచ్చిపెట్టింది. దేవునికి స్తోత్రం చూద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి ప్రభువునందు ప్రియులారా, దేవుని యందు మనం విశ్వాసాన్ని బలపరుచుకొని దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఆనాటి దినాల్లో నోవాహు కుటుంబం ఉంది. ఈ దినాల్లో మనం ఉండాలి. ఈ అంత్య దినాల్లో మనమే లోకానికి మాదిరిగా ఉండాలి. దేవుడు యెహోవా యందు భయభక్తులు గలవారు కనికరము పొందుదురని దేవుడు సెలవిచ్చాడు. కనుక దేవుని యందు మనము భయము కలిగి భక్తి కలిగి మనము పవిత్రులుగా జీవించుదాం, పరిశుద్ధులముగా జీవించుదాం. అప్పుడు దేవుడు మనకు బహుధైర్యాన్ని ఇస్తాడు. అప్పుడు మనకు నిత్యమైన మేలు కలుగుతుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వలన జ్ఞానము మనకు లభిస్తుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వలన ఐశ్వర్యము, దీర్ఘాయువులు కలుగుతాయి. దేవుని కనికరము కూడా మన మీద. అట్టి అనుభవంలోనికి మనం రావాలి. దేవుని యందు భయభక్తులు ఊరకనే మనము నిలపాలి. యోబు దగ్గరకు వచ్చేసరికి దేవుడు అన్నాడు.